హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనేని PG takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, నేను మొన్న ఆర్డీ అమౌంట్ మెచ్యూర్ అయింది, అమౌంట్ వచ్చిందని చెప్పాను కదా. మంచి రెస్పాన్స్, మంచిగా కామెంట్స్ పెట్టారు. నిజంగా చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. దాంట్లో అడిగారు, మీరు 4 రకాలుగా దాచి పెడతానన్నారు కదా, ఏదైనా యూస్ఫుల్గా ఉండేటువంటి సేవింగ్ ఛాలెంజెస్ లాంటివి మన మహిళలకి జాబ్ చేస్తున్నా చేయకపోయినా ఎవరో ఒకళ్ళు సంపాదిస్తున్నా ఆ ఖర్చు అయిపోతా ఉంది కానీ పట్టి పెట్టలేకపోతున్నాము. డబ్బుల్ని ఎలా పొదుపు చేయొచ్చు, ఎలా పెంచుకోవచ్చు అనేది నన్ను కొంతమంది సిస్టర్స్ అడిగారు. ఇంకొందరు వచ్చి ఆర్డీని కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి అని అయితే అడిగారనమాట. ఆర్డీ గురించి రికరింగ్ డిపాజిట్ అనేది నేను బ్యాంకులో ఉంది, పోస్ట్ ఆఫీస్లో కూడా ఉంటుందన్నమాట. బ్యాంకులో అయితే ఒక్క సంవత్సరానికే ఇస్తారు, పోస్ట్ ఆఫీస్లో వచ్చి 5 సంవత్సరాలకి ఇస్తారండి. 5 సంవత్సరాలకి మనకి ఇప్పుడు ప్రజెంట్ 7.4% ఇంట్రెస్ట్ యాడ్ అవుతుంది. ప్రతి 3 నెలలకు ఒకసారి ఇంట్రెస్ట్ అప్ అండ్ డౌన్ ఉంటుందన్నమాట. డిపెండింగ్ అపాన్ గవర్నమెంట్ నుంచి మనకి వచ్చేటువంటి ఆ మార్పులు చేర్పుల వల్ల ఆ యొక్క ఆర్డీ యొక్క అకౌంట్కి ఇంట్రెస్ట్ అనేది మారుతూ ఉంటుంది. సో ఓవరాల్గా ఎత్తుకుంటే 6.7% కన్నా తక్కువ అయితే ఇంట్రెస్ట్ రాదు. ఇంకొకటి వచ్చి మనం ఎంత తక్కువ 100 రూపాయల నుంచి కూడా రికరింగ్ డిపాజిట్ అనేది మనం కట్టుకోవచ్చు అనమాట. ఆ యొక్క వెసులుబాటు మనకుంది. ఇన్ కేసు మనం రెగ్యులర్గా కడతాం, అది సిస్టమేటిక్గా అంటే ఒక పద్ధతి ప్రకారం ప్రతి నెల కట్టాల్సినటువంటి అమౌంట్ ఒక నెల కట్టి ఇంకో నెల కట్టను అంటే కుదరదు. ఇన్ కేసు నీకు ఒక నెల ఏదైనా ఇబ్బంది అయింది 1-2 నెలలు అంటే నామినల్ ఫైన్తో వాళ్ళైతే రికరింగ్ డిపాజిట్ అనేది కట్టించుకుంటారనమాట. 5 ఇయర్స్ డ్యూరేషన్లో మనం కట్టేటువంటి అమౌంట్ ఎంతన్నా కానివ్వండి, మనకైతే ఇంట్రెస్ట్ మంచిగానే యాడ్ అవుతుంది. నెక్స్ట్ మనకు తెలియకుండా కొంచెం పెద్ద అమౌంట్ తీసుకున్న వాళ్ళమే అవుతాం అనమాట. సో రికరింగ్ డిపాజిట్ గురించి నేను ఇప్పుడు కొంచెం క్లారిటీగా చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా దీనికి ఏమేమి ప్రూఫ్స్ ఇవ్వాలి, ప్రతి పోస్ట్ ఆఫీస్లోనూ రికరింగ్ డిపాజిట్ అనేది ఓపెన్ చేస్తారు. ఒక్క మనిషి ఎన్ని డిపాజిట్ స్కీమ్స్ అన్నా చేసుకోవచ్చు, అంటే ఎన్ని రికరింగ్ డిపాజిట్స్ అన్నా తీసుకోవచ్చు. నేను 500 కట్టగలుగుతానంటే 500 నెల నెల, ఇంకొక నెలలో నేను ఇంకొక 500తో కట్టగలుగుతానంటే ఫస్ట్ నెలది కంటిన్యూ అవుతుంది, రెండో నెలది కంటిన్యూ అవుతుంది. సో నాది ఛానల్ అయితే ఓల్డెన్ వీడియోస్ చూడండి. రికరింగ్ డిపాజిట్ 1 ఇయర్ అంటే మామూలుగా 11 నెలలు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క 500 లెక్కన వేసుకుంటా వచ్చి వాళ్ళు 5 ఇయర్స్ తర్వాత ప్రతి నెల ఇంత అమౌంట్ ఎర్న్ చేశారు అనేసి నేను ఒక వీడియో చేస్తున్నాను. వీలైతే లింక్లో యొక్క డిస్క్రిప్షన్లో ఆ లింక్ అయితే యాడ్ చేయడానికి అయితే చూస్తానన్నమాట. లేదంటే ఇంకొక వీడియో అడిగారంటే షేర్ చేస్తాను. రికరింగ్ డిపాజిట్లో మనకి సెక్యూరిటీ ఉంటుంది, నెక్స్ట్ ఇంట్రెస్ట్ కూడా ఫ్లక్చువేట్ ఉంటుంది కాబట్టి కంపేరింగ్ టు బ్యాంక్లో ఒకే ఇంట్రెస్ట్ కానీ పోస్ట్ ఆఫీస్లో మారుతూ ఉంటుంది కాబట్టి ఓవరాల్గా మంచి ఇంట్రెస్టే వస్తుంది అంటాను నేను. ఇన్ కేస్ ఎవరైనా ఫిక్స్డ్ డిపాజిట్ లాంటివి కానీ లేదంటే ఎంఐఎస్ స్కీమ్లో వచ్చేటువంటి ఇంట్రెస్ట్ 1 లాక్కి 660 రూపీస్ ఎంఐఎస్లో ఇంట్రెస్ట్ ప్రతి నెల మనకి అకౌంట్కి పడుతుంది. ఇట్లా వచ్చిన అమౌంట్ని మనకి సంవత్సరానికి ఒకసారో, 5 ఏళ్ళకి ఒకసారో కావాలనుకున్నారనుకోండి, ఆ యొక్క ఇంట్రెస్ట్‌ని ఇట్లా రికరింగ్ డిపాజిట్‌కి మళ్ళిచ్చి కూడా దీంట్లో వచ్చేటువంటి ఇంట్రెస్ట్‌తో దాదాపుగా 1 రూపీ పైన అయితే మనకి ఇంట్రెస్ట్ సంపాదించి పెడుతుంది కాబట్టి ఇలా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు అంటాను నేను. సో ఇట్లా ఎవరైనా ప్లాన్ చేసుకోవాలంటే చేసుకోండి. ఇవాళ మనం సేవింగ్ ఛాలెంజెస్ అంటే మనము 4 రకాలుగా ఎలా దాచిపెట్టుకోవాలని అయితే మన సిస్టర్ అడిగారు, అది చెప్తాను. 4 రకాలుగా అంటే మనకి ఎంతైనా డబ్బు వస్తుంటుంది, ఖర్చు పెట్టేస్తుంటాము. అది అవసరమైన దానికి ఖర్చు పెట్టామా, అనవసరమైన దానికి ఖర్చు పెట్టామా అన్నది మనకు ఒక ఐడియా వచ్చి ఖర్చు అయిపోయినాక బాధపడతా కూర్చుంటాం చూడండి. సో ఆ గిల్ట్ పడినప్పుడు తెలుస్తుంది అనమాట, నేను వేస్ట్ ఖర్చు పెట్టేశానే అని. సో మనము ఫీల్ అవుతుంటాం కదా, ఇది వేస్ట్ ఖర్చు, ఇది వేస్ట్ ఖర్చు కాదు అని. దాంట్లో నుంచి కూడా ఫైన్ కింద మనం సేవ్ చేసే దాంట్లో పెట్టాము అంటే the best income sources మన దగ్గర అయితే నిలువ ఉంటాయంటాను. నేను దాదాపు ఒక 4-5 చెప్తాను, మీకు 4 అడిగారు కాబట్టి ఒక 5 దాకా చెప్తాను. ఏది నచ్చితే దాన్ని ఫాలో అవ్వండి. నెంబర్ 1, మనము 1 నుంచి అంటే 1 రూపాయి, 1, 2, 3, 4 అంటే 100 అంకెలు 100 స్లిప్పుల్లో రాసి హోల్డ్ చేసుకోవాలి. మనం డిప్ వేస్తాం కదా మామూలుగా, ఈ యొక్క డిప్పు తీస్తూ ఉంటాం చూడండి. నేను వచ్చి మామూలుగా ఫ్రెండ్స్ చిట్టు చెప్పాను, వాళ్ళ పేర్లు రాసి డిప్ చేయాలని. ఇక్కడ వచ్చి నెంబర్లు 1 నుంచి 100 నెంబర్లు వేసి ఫోల్డప్ చేసి ఒక బాక్స్లో ఏదైనా కూడా ఒక మూతుండేటువంటి బాక్స్లో పెట్టి దేవుడి రూమ్లో పెట్టేసుకోండి. అంటే పూజ చేసే వాళ్ళైతే దేవుడి రూమ్లో, లేదంటే నిద్ర లేసిందే, లేదా ఫ్రెష్ అప్ అయిందే, లేదా కొంతమంది ఎక్సర్సైజ్ చేసిందే కూడా, లేదా డ్యూటీకి వెళ్ళేటప్పుడు కానీ, లేదా ఇంట్లో ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు కానీ రోజుకు ఒకసారి ఆ డబ్బా ఓపెన్ చేసి మీరు ఒక డిప్పు తీయండి, అంటే ఒక పేపర్ తీయండి. ఆ పేపర్లో 1 రూపీ వచ్చినా, 10 రూపాయలు వచ్చినా, 100 రూపాయలు వచ్చినా ఆ అమౌంట్ని ఒక హుండీలా పెట్టుకుని దాంట్లో సేవ్ చేయాలన్నమాట. 1 నుంచి 100 రూపాయలు మీ దగ్గర మినిమం రోజుకు ఒక 100 రూపాయలు సేవ్ చేయగల కెపాసిటీ నాకుంది అంటే 1 నుంచి 100 రూపాయల దాకా నెంబర్లు రాసుకోండి. అట్ట కాదు నాకు 1 నుంచి 50 దాకా మాత్రమే రాయగల కెపాసిటీ ఉందనుకోండి, అట్లన్నా రాసుకోండి. లేదు ఒక 100 డేస్ మాత్రమే నేను ఈ సేవింగ్ చేయగలుగుతాను అనుకోండి, అప్పుడు మీరు ఎత్తినటువంటి స్లిప్పుని తీసుకొని దాన్ని చించి పడేసి దాంట్లో ఎంత అమౌంట్ ఉందో అంత ఎత్తి హుండీలో వేయండి. అస్సలు మీకు తెలీదు, ఇలా సేవ్ చేస్తే దాదాపు 1 నుంచి 2 గ్రాముల గోల్డ్ కూడా కొనొచ్చు అనమాట. చాలా బల్కీ అమౌంట్ అయితే అవుతుంది. అంటే 1 రూపాయి, 2 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయల దాకా సేవ్ చేస్తూ వస్తే 100 రోజుల్లోనే మనము తక్కువలో తక్కువ 1 గ్రామ్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. Easy and simple tip, 100 days saving challenge అంటాం దీన్ని. సో మనము డిప్పు లెక్కన పెట్టుకున్నాము అనుకోండి, దాంట్లో వేసేస్తే 100 రావచ్చు కూడా. అట్లా కాదు చించి పడేస్తాను నేను 100 రోజులే కరెక్ట్గా 100 పేపర్లు సరిపోతాయంటే ఇట్టైనా సేవ్ చేసుకోవచ్చు. అది ఒక మెథడ్.
ఇంకా సెకండ్ మెథడ్ వచ్చి మనము మామూలుగా ఒక రోజు మొత్తం అంటే వారంలో ఒక రోజు కానీ, నెలలో ఒక రోజు కానీ no expenditure day. ఆ రోజు మొత్తానికి మనం బయట ఏ ఖర్చు పెట్టకూడదు అనమాట. ఈవెన్ గుడికి కూడా వెళ్ళడం కాదు, బండి కూడా బయట తీయకూడదు. ఇంట్లో ఉండేటువంటి వస్తువులతోనే ఆ రోజు మొత్తం స్పెండ్ చేయాలి. ఇది ఎలా అంటే మాకు ఎలా అంటే మా నాన్నగారు వచ్చి న్యూ ఇయర్ రోజు అంటే సంవత్సరం ఫస్ట్ డే ఉంది కదా, ఆ రోజు మొత్తానికి బయట ఒక్క వస్తువు కూడా కొనేది లేదు. ఇన్ కేస్ పూలు గట్రా కావాలన్నా ముందు రోజు కొనుక్కొచ్చి పెట్టుకొని ఆ రోజు పూజ చేసుకునేవాళ్ళం. ఇంట్లోనే వంట చేసుకొని ఇంట్లోనే తిని ఇంట్లో నుంచి మ్యాక్సిమం బయట గుడికి కూడా బై వాక్ వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేసేటవాళ్ళం అనమాట. దానికి no expenditure day ఆ ఒక్కరోజు మొత్తానికి. అంటే ఈ రోజు మనం ఖర్చు పెట్టకుండా హోల్డ్ ఆన్ చేసుకుని డబ్బులు పెట్టాము అంటే ఇయర్ మొత్తం మనకు కూడొస్తుంది అని నమ్మకం అనమాట. సో no expenditure day వారానికి ఒక రోజు పెట్టుకోండి, నెలకు ఒక రోజు పెట్టుకోండి, లేదా 15 days 1 day పెట్టుకోండి. అంటే మనము ఏ ఖర్చు అంటే బయట ఒక్క రూపాయి పెట్టి కూడా కొనకుండా ఆ రోజు ఎంతైతే ఖర్చు అవుతుందో ఆ డబ్బులు తీసుకెళ్ళి హుండీలో వేసుకోవడం అనమాట. అలా వచ్చిన డబ్బులు మనం ఇయర్ ఎండింగ్ చూసే లోపల అదొక గ్రాము 2 గ్రాములు గోల్డ్కి అయితే మనకు పనికొస్తుంది. నెక్స్ట్ వీకెండ్స్ బయట వెళ్తూ ఉంటాం. ఈ టిప్ కాకుండా వీకెండ్స్ అంటే వారాంతరాల్లో మూవీస్కి వెళ్ళడం కానీ, లేదంటే హోటల్స్కి వెళ్ళడం కానీ, అవుట్ సైడ్ ఫుడ్స్ తినడం కానీ, నెక్స్ట్ ఇట్లాంటి బయట ఖర్చు పెట్టేటువంటి అన్నెసెసరీ వాటికి బయట వెళ్ళే వాటిలో మ్యాక్సిమము కంట్రోల్ కాకపోయినా వెళ్ళేటువంటి 4 వారాలు వెళ్తున్నాం అనుకోండి, అట్లీస్ట్ ఒక 2 వీక్స్ బయట వెళ్ళకుండా నో ఎక్స్పెండిచర్ ఫర్ వీకెండ్స్ అనేసి అని పెట్టుకొని ఆ వచ్చిన డబ్బుల్ని హుండీలో వేసుకున్నా కూడా మనకి మంచి సేవింగ్ కింద అమౌంట్ అయితే ఒక పెద్ద బల్కీ అమౌంటే వస్తుంది. మీరు గోల్డ్ కొనుక్కోవచ్చు, లేదంటే ఇంకేదన్నా బిడ్డ గిఫ్ట్ ఇవ్వడం కానీ, లేదా పిల్లలకి సేవింగ్స్ లాంటివి అకౌంట్స్ ఉంటే సుకన్య సమృద్ధి యోజన, పీపీఎఫ్ ఇట్లాంటి వాటిలో సేవ్ చేస్తే అదే దాన్ని ఏమంటారు, రూపాయి రూపాయే వేలు లక్షలుగానే అయి కూర్చుంటుందన్నమాట. అలా మనం పెట్టేటువంటి వేస్ట్ ఖర్చు. ఇంకొకటి మనం షాపింగ్ బయట వెళ్తాం, అసలు కొనాలని ఖర్చు పెట్టాలని అనుకోము. ఏదైనా ఒక వస్తువుని చూసి బాగా టెంప్ట్ అయ్యి అది ఖర్చు చూడము, అది ఎలా ఉందని చూడము, అది కళ్ళకి నచ్చేసిందంటే కొనేస్తూ ఉంటాం. అది చాలా మందికి ఉంటుంది ఆ వీక్నెస్, నాకు కూడా ఉందన్నమాట. సో అలా మనం కొనుక్కొని వచ్చేసినాక దీనికి ఇంత ఖర్చు కాదే, ఇంత తప్పు చేసేసానని తెగ బాధపడిపోతూ ఉంటాం అనమాట. అలా బాధపడినప్పుడు కూడా మనకు కాంపన్సేషన్ పనిష్మెంట్ కింద మన దగ్గర ఉండేటువంటి 100 200 ఎత్తి హుండీలో వేయడం అనమాట. ఇంకోసారి నేను ఈ పని చేయను, కళ్ళకి నచ్చిందని వెంటనే పోయి కొనిను, బేరం చేయకుండా కొన్ను, వేస్ట్గా ఉండే వాటిని కొన్ను అనేసి పనిష్మెంట్ మనకు మనమే పనిష్మెంట్ ఇచ్చుకొని దానికి ఇంత అమౌంట్ అని ఎత్తి హుండీలో వేయడం అనమాట. ఇలా మనం చేసేటువంటి తప్పుల్ని కంట్రోల్ చేయడానికి కోసమని ఈ పనిష్మెంట్ కోసం ఇచ్చేటువంటి ఫైన్ డే అనేసినని ఒక రోజు పెట్టుకోండి. మనం ఇట్లా గిల్ట్గా ఫీల్ అయినప్పుడు ఎప్పుడైతే బాధపడతామో నేను వేస్ట్ ఖర్చు పెట్టేశానని, అట్లాంటి రోజులు మన దగ్గర ఉన్నటువంటి డబ్బుల్ని ఎత్తి హుండీలో వేసేయడం అనమాట.
అదే విడివిడిగా ఒక్కొక్క హుండీ పెట్టుకోండి. నేను ఈ పని చేసిన దానికి ఈ హుండీ, ఈ పని చేసిన దానికి ఈ హుండీ. ఇంకోటి మనం సరుకులు తెచ్చుకుంటా ఉంటాం, కూరగాయలు కొంటా ఉంటాం. ఇట్లా మిగిలినప్పుడు చిల్లర మిగులుతుంది, కాయిన్స్. ఆ కాయిన్స్ ఏంది, ఏముందిలే అట్లా పోతాయి ఇట్లా పోతుంది, ఆడ ఏడ పెట్టేస్తాము. వాళ్ళు ఎట్లా అంటే పిల్లలు ఎత్తుకొని పోయి ఖర్చు పెట్టడము, ఆడ ఏడ పోవడము, మనం పట్టించుకోమన్నమాట. కానీ చిల్లర కాయిన్స్ని ఒక హుండీలా పెట్టుకొని మనం బయట వెళ్ళి వచ్చింది ఆ యొక్క కాయిన్స్ అంతా ఒక హుండీలోనో లేదంటే ఒక చిన్న బాక్స్లోనో మనం ఫ్రిడ్జ్ మీద కానీ మనం తిరిగే ప్లేసెస్లో, అంటే బయట నుంచి వచ్చిందే మనము బ్యాగ్ ఆడ పెడతాము, ఆ బ్యాగ్లో ఉండేటువంటి చిల్లరంతా ఎత్తి ఒక డబ్బాలో వేయటము. ఇంకొకటి దానికన్నా మనము బయట వెళ్తాం కదా, బయట వెళ్ళినప్పుడు డబ్బులు మారుస్తాం కదా, ఆ కాగితాలు ఒక పర్సులో పెట్టుకోవాలా, పెద్ద నోట్లు ఒక పర్సులో, చిన్న నోట్లు ఒక పర్సులో, కాయిన్స్ ఒక పర్సులో పెట్టుకున్నా కూడా ఎప్పుడైతే మనం ఇంటికి వచ్చేస్తామో ఆ చిన్న పర్సులో ఉన్నటువంటి ఆ కాయిన్స్ ఉన్నటువంటి పర్సులో ఉన్నటువంటి కాయిన్స్ అంతా ఎత్తి ఒక డిబ్బీలోనో ఒక హుండీలోనో వేసి పెట్టేస్తే మీకు తెలీదు, ఇయర్ తిరిగే లోపల ఆ కాయిన్సే మనకి దాదాపు 2 గ్రాముల గోల్డ్ అయితే కొనొచ్చు అనమాట. నేను స్వయంగా చేశాను. కాయిన్స్ మిగిలిన కాయిన్స్తో మేమైతే సత్యనారాయణ స్వామి పూజకి, మా గృహ ప్రవేశానికి, ఇంట్లో వచ్చిన వాళ్ళకి ముత్తైదులకి రిటర్న్ ఇస్తాం కదా కాయిన్స్, 1 రూపీ కాయిన్ పెట్టి ఆకు ఒక్క అట్లా ఇస్తాం కదా, వీటన్నిటికీ ఒక్క రూపాయి కూడా మేము మార్చుకొని రాకుండా మేము ఇలా హుండీలో సేవ్ చేసిన డబ్బుల్ని రిటర్న్ చేసాం అనమాట. అంటే మేము కష్టపడి దాసాం కదా, ఇచ్చిన వాళ్ళు కూడా మంచిగా ఉంటుందనేసి. సో ఇలా దాచిపెట్టిన డబ్బులు చాలా వరకు అక్కడికి వస్తుంది అంటాను. ఇది కాకుండా కొంతమందికి హ్యాబిట్స్ ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి. టీ హ్యాబిట్ కావచ్చు, లేదంటే బాగా తినే హ్యాబిట్ కావచ్చు, కొంతమందికి బాగా కాస్మెటిక్స్ కొనడం కానీ, కొన్ని డ్రెస్సులనే కొనడం కానీ, మగవాళ్ళకైతే ఇంక వాళ్ళ హ్యాబిట్స్ చాలా ఉంటాయి. ఈ హ్యాబిట్స్ని స్కిప్ చేస్తే వచ్చినటువంటి డబ్బుల్ని సేవ్ చేయడం అనమాట. అంటే బ్యాడ్ హ్యాబిట్స్ అంటాను. టీ తాగేది బ్యాడ్ హ్యాబిట్ అనగానే కొంతమంది ఒక కప్పు కాదు, కప్పులు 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 తాగుతూ ఉంటారనమాట. సో అలా ఇంట్లో చేసుకొని తాగితే అదొక కలర్, కానీ బయట పోయి తాగుతూనే ఉంటారు. సో అలా నేను ఈరోజు కంట్రోల్లోనే ఉంటాను, లేదు ఒక కప్పే టీ తాగుతాను, కాఫీ తాగుతాను, జ్యూసెస్ తాగుతాను. కొంతమందికి అడిక్షన్ కింద మారుతుంది అనమాట. చాలా రకాల అలవాట్లు. ఆ అలవాట్లు మానేసి ఆ అలవాట్లు మానంగా వచ్చినటువంటి డబ్బుల్ని ఒక హుండీలో వేసి పెట్టండి. నిజం చెప్తున్నాను, 1 మంత్కి ఓపెన్ చేసి చూడండి, మనం ఇంత వేస్ట్ ఖర్చుగా ఒంగొడుతున్నామా అని మనకి మనమే మానేస్తాం అనమాట. ఫస్ట్ వచ్చి కంట్రోల్ అవ్వడం చాలా చాలా కష్టం, అలవాటుని తప్పించుకోవడం కష్టం, అలవాటుని మానడం కష్టం. దానికోసమని ఆ అలవాటు అంటే అది లాగినప్పుడు అంటే ఆల్టర్నేటివ్గా ఒక చాక్లెట్ నోట్లో వేసుకోవడం కానీ, లేదా బఠానీ గింజలు పక్కన పెట్టుకోవడం కానీ, ఏ హ్యాబిట్ అయినా కూడా డైవర్టిఫై అవ్వడం అనమాట. అంటే వేరే పనికి పురమాయించుకోవడం కానీ, వేరే ఇట్ట వెళ్ళడం కానీ, కంట్రోల్గా 1 మంత్ సేవ్ చేసి చూడండి, ఆ డబ్బులు ఎంత అవుతుందో మీరు చూసారంటే ఇంకా లైఫ్లో అలవాట్లు జోలికైతే పోరు. ఇది నా personal experience. Even in case నేను టీ కాఫీ కూడా తాగను, అది ఎందుకంటే ఒక అలవాటు మనము కొంచెం పెంచుకున్నామంటే అడిక్షన్ కింద మారిందంటే సో అది ఇంకా మనం ఆ అడిక్షన్లోంచి బయట రావడం చాలా చాలా కష్టం అనమాట. సో అలా అలవాట్లు ఉండేవాళ్ళు అది మంచి అలవాట్లు అయితే బెటరే, కానీ చెడ్డ అలవాట్లు అనే వాటిని స్కిప్ చేయంగా వచ్చినటువంటి డబ్బు రావడం కాదు, అలవాట్ల కోసం మనం పెట్టేటువంటి ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చునెత్తి హుండీలో వేసి 1 మంత్కు చూడండి, ఎక్కువ రోజులు కూడా వద్దు, 1 మంత్ కంట్రోల్గా మీరు ఏదో దీక్షలో ఉన్నాము అన్నట్టు అలవాట్లు మానేసి వచ్చిన డబ్బులు అంటే అలవాటు కోసం మనం పెడతాం కదా ఖర్చు, ఆ డబ్బులు నెత్తి హుండీలు వేసి చూడండి, ఆ అమౌంట్ని చూసారంటే ఇంకా జన్మలో అలవాటు జోలికైతే పోరు. నేను పక్కాగా బల్ల గుద్ది అయితే చెప్తాను అనమాట. సో ఇలా కూడా మనము డబ్బుల్ని దాచిపెట్టి మనకు నచ్చినటువంటి సేవింగ్స్ లేదా గోల్డ్ కొనటము, లేదా ఆ డబ్బులతో ఇంకేదన్నా ఒక పెద్ద వస్తువు లాంటిది అంటే ఏదన్నా సేవింగ్స్ దాంట్లో పెట్టడం కానీ, నేను ఇప్పుడు చెప్పాను కదా ఎంఐఎస్ స్కీమ్లో 1 lakh పెట్టామంటే 660 రూపాయలు ఇంట్రెస్ట్ పర్ మంత్ వస్తుంది, అది మన అకౌంట్లో పడిపోతుంది అనేసి. అలా ఈ సేవింగ్స్ అంతా 1 year ఎత్తి ఆడ పెట్టాము అనుకోండి, నిజం చెప్తున్నాను లక్షలు కళ్ళ చూడొచ్చు అంటాను. అంటే ఇన్ని రకాలుగా అందరికీ మిగులుతుందా అంటే ప్రతి ఒక్కళ్ళకి మిగులుతుంది అంటానండి. ఇవి కాకుండా ఇంకొన్ని రకాల సేవింగ్స్, అదే ఇన్కమ్ సోర్సెస్ టైప్లో ఒకళ్ళు ఒక పని చేస్తూ ఉంటారు, వాళ్ళు ఇంకొక పార్ట్ టైం పని కూడా చేస్తారనమాట. మామూలుగా చేసేటువంటి పనితో వాళ్ళ ఇల్లు గడిచిపోతూ ఉంటుంది. పార్ట్ టైం కొంతకి హ్యాబిట్స్ కానీ, కొంతమందికి హ్యాబిట్స్ ఉండడం కానీ, కొంతమందికి ఫర్ ఎగ్జాంపుల్ స్టిచ్చింగే కాకుండా హెమ్మింగ్ చేయడం కానీ, జిగ్జాగ్ చేయడం కానీ, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాను నేను. ఇన్ కేసు నేను నా ప్రొఫెషన్ ఒకటి, ఈ యూట్యూబ్ అనేది అనదర్ ప్రొఫెషన్ అనమాట. ఇలా ఏరే ప్రొఫెషన్లో అంటే పార్ట్ టైం జాబ్ చేయంగా వచ్చేటువంటి ఇన్కమ్ని కనుక మనం పట్టి దాన్ని సేవింగ్స్కి మనం మళ్ళిచ్చాము అంటే అది చాలా చాలా ఎక్కువ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ని అయితే మనకి ఇస్తుంది అంటాను. ఒక రోజుకి 50 రూపాయలు రానివ్వండి, రోజుకి 30 రూపాయలు రానివ్వండి, అది ఎక్స్ట్రా ఇన్కమ్. ఆ ఇన్కమ్ కూడా తీసుకుని చాక్లెట్లు బిస్కెట్లు ఆ ఖర్చు ఈ ఖర్చు పెట్టకుండా దాన్ని మనము ఒక మదుపు కింద మార్చాము అంటే అది పొదుపు, అదే వేలు లక్షలు కూర్చుంటుంది. కాకపోతే ఒక్కరోజు, ఒక నెల, ఒక సంవత్సరం లోపల వచ్చేస్తుంది నన్ను. కొంచెం టైం తీసుకున్నా కూడా ఇట్లాంటివి పార్ట్ టైం అమౌంట్లు ఒక బల్కీగా అయ్యి ఒక్కసారిగా గోల్డ్ కొనుక్కోవడం కానీ, ఒక్కసారిగా స్థలం కొనుక్కోవడం కానీ, లేదంటే ఒక ఇంటి పని చేసేటప్పుడే ఒక సగం పనికి కానీ అవి హెల్ప్ అవుతాయి. అప్పు తీసుకోకుండా ఒకరి దగ్గర చేజాపకుండా మనల్ని కాపాడేటువంటి the best habits అంటాను నేను. అదేంటంటే మనకి అన్నెసెసరీగా డబ్బులు దారబోస్తుంటాము, మనకి తెలిసి కావచ్చు తెలియక కావచ్చు. సో వాటిని ఒకే రకంగా పట్టుకోవడం కష్టం కాబట్టి కొంచెం గిల్ట్గా ఫీల్ అవ్వటం కానీ, కొంత వచ్చి మనకు మనం మోటివేట్ చేసుకోవడం కానీ, ఇంకొకటి ఖచ్చితంగా వెయ్యాలా అని ఒక గోల్ పెట్టుకోవడం కానీ, మనం ఈ యొక్క మనీ సేవింగ్ ఛాలెంజ్లో తీసుకున్నాము అంటే ఖచ్చితంగా మనం అసలు రూపాయి లేకపోయినా మన చేతిలో సంవత్సరం తిరిగే కొంది 1,00,000 రూపాయలు మీ చేతిలో పెట్టుకుంటారు. అబ్బాయి ఇది పక్కా చెప్తున్నాను, కావాలంటే ట్రై చేసేసేయండి. ఇదండి ఇవాళకి మన సేవింగ్ ఛాలెంజెస్. మన ఫ్రెండ్స్ అడిగినటువంటి వాళ్ళ యొక్క మోటివేషన్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. వాళ్ళు 4 అడిగితే నేను 5-6 అయితే చెప్పేశాను అనమాట. నచ్చితే ఏది కుదిరితే అది ఫాలో అయిపోవడానికి అయితే ట్రై చేయండి అబ్బా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.